Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు మా తమ్ముడు తెలుగు నెలలు చదువుకుంటూ మీకు చెప్పుకుంటూ రాస్తాడు, ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఎలా రాస్తాడో చూద్దాం. మోక్షిత్,
తెలుగు నెలలు: చైత్రం, వైశాఖం, జ్యేష్టం,
చూడండి ఎలా ఆలోచిస్తున్నాడో. మోక్షిత్ అయితే గుర్తుకు రావటం లేదు. లాస్ట్కి చూద్దాం 12 మార్క్స్కి ఎన్ని మార్క్స్ వస్తాయి.
అక్షరం. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం.
అన్ని ఆశ్వయుజం.
చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం.
కార్తీకం.
జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం. చైత్రం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, పౌర్ణం, ఫాల్గుణం. Thank you. చూసారా, ఇప్పుడు మోక్షిత్ అయితే 12 వర్డ్స్ రాసేసాడు. ఇవి కరెక్టా రాంగా మనం చెక్ చేస్తాం. మోక్షిత్, ఒకసారి నువ్వు రాసినవన్నీ చదువు. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. నువ్వు అన్నట్టు చైత్రం అయితే కరెక్ట్. చైత్రంలో ఒక చిన్న మిస్టేక్ ఉంది. చే కింద చాకి జట్క పెట్టాడు. జట్కా. వైశాఖం కరెక్టే. ఒకసారి ఇది ఏంటి చదువు. జ్యేష్ఠం. నువ్వేమని చదువు రాశావు? జ్యేష్ఠం. ఒకసారి చదువు మోక్షిత్. జ్యేష్ఠం. మరి నువ్వేం రాసావు? జ్యేష్ఠం. అది జ్యేష్ఠం రాసాను తెలుస్తుందని. జ్యేష్ఠం. ఇది రాంగ్. నువ్వు ఇక్కడ కావత్తు బదులు ఈ ఆ నువ్వే తప్పులు రాస్తా, మేము ఎట్లా రాస్తామే? యా ఒత్తు రాలేదు. ఇప్పుడు అదేంటో చదువు. ఇది చూడు మోక్షిత్, నువ్వు జ్యేష్ఠం రాసావు, కానీ ఇక్కడ మేడం ఒకసారి నేను రాస్తా. అవును, ఇప్పుడు ఇది కరెక్ట్. ఆషాఢం కరెక్ట్. శ్రావణం, శ్రావణం కరెక్ట్. భాద్రపదం అయితే బ్రాపదం అని రాశాడు మోక్షిత్. ఇదేంటి? బ్రాపదం. బ్రాపదం అంటే ఏం నెల అది? ఒకసారి నేను ట్రై చేస్తా. రాయి.
Yes, no correct. Ashwayujam correct. Karthikam నువ్వేం రాసావు? క్రతీకం. What is this nonsense? చదవండి. మనం ప్రొనౌన్సియేషన్ చేసేటప్పుడు ఎలా రాస్తున్నాం? నువ్వు తప్పు చెప్తే కరెక్ట్ చేయమని నేను ఎందుకు వీడియోలో? చూడండి, ఫస్ట్ ఏమో క్రతీకం అని రాశాడు. ఇప్పుడు నేను కాకి దీర్ఘం అని పెడితే క్రాతీకం అని రాశాడు. Yes, this is correct. Margashiram. Mokshit, ఈ షీనా రీనా? షీ. చూడండి, మార్గశిరం అంటే మాకి దీర్ఘం పెట్టకుండా రాకి దీర్ఘం పెట్టాడు. ఇది మర్గశిరం అవుతుంది. ఇప్పుడు ఇది కరెక్ట్. చూడండి, మార్గశిరం తర్వాత పుషయం. చూడండి, నైన్త్ వన్ మార్గశిరం అయిపోయింది. 10th one పుష్యం అయితే మా మోక్షిత్ వేరే వెరైటీ వర్డ్ రాశాడు. చదువుదాం. చూడండి ఒకసారి. అది మీకు అర్థమైతే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పుక్ష క్షు పుష్యం. నాకైతే చదవ రావట్లేదు. ప్లీజ్ ఎవరికైతే అర్థమవుతుందో వాళ్ళు కామెంట్ బాక్స్లో రాయండి. నేను రాసిన ఎట్లా అర్థమవుతుంది?
ఇది రాంగ్. చూడండి, మాఘం అని రాశాడు కానీ ఒక మిస్టేక్ ఉంది. మాకి దీర్ఘం, మాఘం. ఒకసారి ఫాల్గుణం చూద్దాం. ప్లగుణం అదేంటి sir? Mokshith sir come here. అదేంటి సార్? ఫాల్గుణం ఉంటుంది,
పగుణం పగుణం
ఫాల్గుణం ఉంటుంది కానీ ఎక్కడన్నా ప్లగుణం ఉంటుందా?
ప్రగుణం అంటే కైట్.
అయితే ఇది కూడా శ్లగుణం అవుతుంది ఇది. అది నువ్వు ఫాకి బదులు షా అని రాసు. శ్లగుణం అని నెల ఎక్కడన్నా ఉంటుందా? ఫాకి దీర్ఘం, లాకి కొమ్ము గా అవుతుంది. ఫాల్గు అన్న పెట్టి సున్నా పెట్టారు. ఫాల్గుణం ఇది కరెక్ట్. చూడండి, ఇప్పుడు మోక్షిత్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి చూద్దాం. 1, ఇది 2, ఇది 3, ఇది 4,
అది 5, ఇది 6, ఇది 7, ఇది 8, 9, 10, 11, 12.
ఇది 5. మొత్తం 5 మార్క్స్ వచ్చేసినాయి. మొత్తం ఇది
హలో, నాకు 5 మార్క్స్ వచ్చేసినాయి.
ఇది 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 మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తేనే మార్క్స్ అన్నీ వచ్చాయి.
నాకు 5 మార్క్స్ వచ్చేసినాయి. ఇంకా 7 మార్క్స్ వస్తే నాకు 12 మార్క్స్.
ఇప్పుడు మోక్షిత్కి 5/12. ఇప్పుడు వెరీ గుడ్ వేద్దామా, వెరీ బ్యాడ్ వేద్దామా, బ్యాడ్ వేద్దామా? Very bad.
నాకు ఎందుకు వెరీ బాగా?
Okay, thank you.